ఐ పోలవరం మండలం జి మూలపాలెం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు పి దుర్గాప్రసాద్ తన అనుచరులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఐ పోలవరం మండలం జి మూలపాలెం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు పి దుర్గాప్రసాద్ తన అనుచరులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పశువుల్లంకలో జి మూలపాలెం సర్పంచ్ మందపాటి విజయలక్ష్మి, బైరస్వామి, ఎంపీటీసీ కాటం కోయలక్ష్మి, సత్యరాజు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో దుర్గాప్రసాద్ పార్టీలో చేరారు. అలాగే ఎర్రగురువు గ్రామానికి చెందిన మోర్తా వరదరాజు, కాగిత ప్రసాద్, నిమ్మతి ఈశ్వర్రావు, చింతపల్లి బాబాసాహెబు, చెక్కా రాజు బృందం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పార్టీ కండువాలు కప్పి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జి మూలపాలెం గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మాది జీమూలపాలెం, నా పేరు కాటం సత్యరాజు. ఈరోజు జీమూలపాలెం గ్రామం నుంచి టీడీపీలో ఉన్న ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అందరూ టీడీపీలో ఉన్న అభ్యర్థులలో వీళ్ళందరూ కూడా ఈవేళ మన పార్టీ సంక్షేమం, సతీష్ గారు అభివృద్ధి చూసి మన మూలపాలెం గ్రామం, ఎర్రగారి గ్రామం నుంచి వీళ్ళు వచ్చి జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. ఈవేళ మన పార్టీ అభివృద్ధి చూసి రేపు పొద్దున రాబోయే పార్టీ విజయ విజయం తథ్యమని చెప్పేసి వీళ్ళందరూ కూడా మన పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. వీళ్ళందరూ కూడా ఈ పార్టీలోకి వచ్చిన దుర్గాప్రసాద్ కానీ, ప్రసాద్ కానీ, వరదరాజు కానీ వీళ్ళందరూ కూడా మా గ్రామం తరఫున, మా పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జీమూలపాలెం పంచాయతీ మాది, ఎర్రగొర్రు గ్రామం మాది. నేను ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు అన్ని విధాలుగా నచ్చింది. ఈ సంక్షేమ పథకాలు ఏంటి, ఏమేంటి, అందువల్ల దీంట్లో జాయిన్ అవ్వాలని అనుకున్నాను. దాని నిమిత్తం ఈరోజు మన ఎమ్మెల్యే గారు సతీష్ సతీష్ గారి ద్వారా దీంట్లో జాయిన్ అయ్యాను.
శ్రీమూలపాలెం, నా పేరు దుర్గాప్రసాద్. నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి టీడీపీలో ఉన్నాను, కానీ టీడీపీ ద్వారా నాకు ఏ లబ్ధి జరగలేదు. సతీష్ వల్ల నాకు ఈ ఓఎన్జీసీ డబ్బులు కానీ నాకు ఏదైనా లబ్ధి జరిగిందంటే వైఎస్ఆర్ వల్లనే నాకు జరిగింది. జగన్మోహన్ రెడ్డి వల్లనే నాకు లబ్ధి జరిగిందని, నాకు ఆ పార్టీలో ఏదీ లేదని ఇప్పుడు నేను వైఎస్ఆర్లో జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఎప్పుడున్నా సరే నన్ను గుర్తింపు నాకు ఉండలేదు. నాకు ఈ పార్టీలో ఇప్పుడు జాయిన్ అవ్వడం సతీష్ సతీష్ హయాంలో జాయిన్ అవ్వాలని.
రాజు.